ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు మార్పు చేస్తే క్రిమినల్ చర్యలు: రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. అధిక శబ్దం చేసే ఎనభై ఆరు ద్విచక్ర వాహనాల సైలెన్సర్లు ధ్వంసం చేశారు. జిల్లాలో గత నెల రోజుల వ్యవధిలో నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల కంపెనీ లైసెన్స్ స్థానంలో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లను ఏర్పాటుపై పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అధిక శబ్దం చేసే ఎనభై ఆరు ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను గుర్తించి మరోమారు వినియోగించకుండా రోడ్డు రోలర్ సాయంతో మంగళవారం రోజున సిరిసిల్ల బైపాస్ ప్రాంతంలో ధ్వంసం చేశారు.
జిల్లాలో సిరిసిల్ల పట్టణంలో దాదాపు ఎయిటీ సైలెన్సర్స్ డిస్ట్రాయ్ చేసాము. ఇది last one and half two months నుంచి ఒక డ్రైవ్ మనం చేసాము.
వాహనాలకు silencer మార్పు చేసే శబ్ద కాలుష్యానికి కారణమవుతున్న వారి సమాచారం సిరిసిల్ల ట్రాఫిక్ ఎస్ఐ ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఐదు ఆరు నాలుగు నాలుగు ఒకటి నెంబరుకు, వేములవాడ ట్రాఫిక్ ఎస్ఐ ఎనిమిది ఏడు రెండు ఒకటి రెండు ఆరు ఐదు ఆరు నాలుగు నాలుగు సున్నాకి సమాచారం ఇవ్వాలని తెలిపారు.
దీనిలో ఎవరైనా బుల్లెట్ వెహికల్స్కి ఎక్స్ట్రా మాడిఫై చేసి సైలెన్సర్ వాళ్ళ సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళపైన కొంతమంది పైన కేసు కూడా నమోదు చేసాము. కొంతమంది సమ్ టైమ్స్ చలాన్ కూడా చేసాము, కొంతమంది బైండ్ అవుట్ కూడా చేసాము. ఎవరైనా మళ్ళీ చేస్తే మళ్ళీ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాము. ఇది కాకుండా మనం కొంతమంది ఇది పులిస్ సైరన్ పెట్టుకున్నారు. దాదాపు జిల్లాలో లాస్ట్ టూ మంత్స్లో మనం పది వరకు సైల్ అది పులిస్ సైరన్ పట్టుకున్నాము. వాళ్ళపైన చీటింగ్ కేసు ఫోర్ ట్వంటీలో కూడా కేసు నమోదు చేసాము. సో ఎవరైనా అట్లా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే పోలీస్ వాళ్ళకి వదలరు. సో మీరు కూడా అందరు ప్రజలు అట్లయినా ఏమైనా ఇన్ఫర్మేషన్ దగ్గర మీ దగ్గర ఉంటే మీరు జస్ట్ ఎస్పీ కంప్లైంట్ సెల్ లేకపోతే ఎస్హెచ్ఓకి డైరెక్ట్లీ ఫార్వర్డ్ చేసేయండి దట్ ఈ ఫలానా బండికి ఇది ఎక్స్ట్రా సైలెన్సర్ పెట్టుకొని వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు, లేకపోతే ఈ బండిలో వాళ్ళు పోలీస్ సైరన్ పడుతున్నారు, ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ మన పోలీస్ హండ్రెడ్ పర్సెంట్ దానిపైన యాక్ట్ చేస్తారు.